ఒక దైవజనుడు ఆయన పరలోకం వెళ్ళాడు. పరలోకం వెళ్తే ఆయన చాలా దర్శనాలు చూశాడు పరలోకంలో. అయితే పరలోకంలో ఒక వింతైన ఆశ్చర్యకరమైన దర్శనం దేవుడు ఆయనకు ఒకటి చూపించారు. అదేంటంటే, దూరాన ఒక ప్లేస్లో పరలోకంలో దేవుని మహిమ ప్రకాశిస్తూ ఉంటుంటే ఆ మహిమకు దగ్గరగా చాలామంది ఉన్నారు, ఆ మహిమకు దూరంగా ఉన్నారు. దూరంగా ఉన్న వాళ్ళు దేవుని మహిమను చూసి వాళ్ళు ఆరాధన చేస్తున్నారు దూరంగా నిలబడి. దగ్గరగా ఉండిన వాళ్ళు దేవుని మహిమను చూసి దగ్గరగా దేవుని ఆరాధన చేస్తున్నారు, మహిమకి దగ్గరగా ఉంటున్నారు. ఈ సేవకుడు అదేంటి అని దేవుణ్ణి అడిగితే, అంటే దేవదూతను అడిగితే దేవదూత చెప్పాడు, దేవుని మహిమను అందరూ అనుభవిస్తారు, కానీ కొంతమంది ఎక్కువ అనుభవిస్తారు, కొంతమంది తక్కువ అనుభవిస్తారు. దేవుని మహిమను తక్కువ అనుభవిస్తున్న ఈ గుంపు ఎవరు అనంటే వాళ్ళు ఆఖరి నిమిషంలో రక్షణ పొందిన వాళ్ళు. అంటే హాస్పిటల్ బెడ్ మీద ఉంటారు, ఐసీయూలో ఉంటారు, వాళ్ళకి కాన్షియస్ ఉంటుంది, డాక్టర్ చనిపోతాడు అని చెప్తారు, వాళ్ళకు కూడా అర్థమైంది చనిపోతారు అని. అప్పటి వరకు వాళ్ళు దేవుణ్ణి నమ్మలేదు, దేవుని అందు విశ్వాసం ఉంచలేదు. కానీ మరణ పడక మీద ఉండినప్పుడు ఒక గంటలోనో ఒక రోజులోనో ఒక వారంలోనో చనిపోతారు అని అనినప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనము సువార్త ప్రకటించామనుకోండి, మంచంలో ఉండినప్పుడు అయ్యా నేను తప్పు చేశాను, పాపం చేశానని ఆ పాపాలన్నీ అక్కడ ఒప్పుకుని ఆ రక్తంతో, యేసు రక్తంతో తన పాపాలు కడుక్కుని అప్పుడు గనక దేవునికి తన జీవితం అప్పగిస్తే ఆ తర్వాత చనిపోతే అతను నరకానికి వెళ్ళడు. ఎందుకంటే చనిపోబోయే ముందు యేసు రక్తము ఆయన్ని పవిత్రపరిచింది. ఆయన పరలోకానికి డెఫినెట్గా వెళ్తాడు. కానీ దేవుని కంప్లీట్ గ్లోరీలోకి అతను వెళ్ళడు. మహిమలో లెవెల్స్ ఉంటాయి. మహిమ నుండి అధిక మహిమ, పరిశుద్ధ స్థలం ఉంది, అతి పరిశుద్ధ స్థలం ఉంది, అట్లాగే మహిమ ఉంది, అధిక మహిమ ఉంది. ఇప్పుడు అందరూ ఒకే మహిమలో ఉండరు. పరలోకం వెళ్ళిన తర్వాత మనమందరము ఒకే మహిమ మనం అనుభవించం. మహిమలో చాలా తేడాలు ఉంటాయండి. అది ఇప్పుడు మనకు అర్థం కాదు. ఏ భేదమో లేదు, అందరూ పాపం చేశారు, దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని బైబిల్ చెప్తుంది. మోషే దేవునితో మాట్లాడాడు, చాలా రోజులు మాట్లాడాడు. దేవుడు మోషే ఎదుట అగ్ని స్తంభం వలె వచ్చి నిలబడేవాడు. మోషే ఆ అగ్ని స్తంభం వైపు తన ముఖం తిప్పేవాడు. అగ్ని స్తంభంలో నుంచి దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉండేవాడు. అలా నలభై సంవత్సరాలు జరిగింది మోషేకి. పగలేమో మేఘ స్తంభంలో నుంచి మాట్లాడేవాడు, రాత్రేమో అగ్ని స్తంభంలో నుంచి మాట్లాడేవాడు. మోషే ఏ రోజు దేవుని ముఖాన్ని సంపూర్ణంగా చూడలా. ఒకరోజు మోషే దేవునితో మాట్లాడంటాడు, నాయనా నాకు నీ మహిమను చూడాలని ఉంది అని అంటాడు.
అప్పుడు దేవుడు అంటాడు, నా మహిమను చూస్తే ఏ మనుష్యుడు బ్రతకలేడు, చనిపోతాడు అని అంటాడు. కానీ మోషేకి దేవుడు తన మహిమను చూపిస్తాడు. మహిమను చూస్తే మోషే ఏం చూస్తాడంటే దేవుని వీపి వెనక భాగం చూస్తాడు. మహిమ అంటే అక్కడ అర్థమైంది ఏంటి అని అంటే దేవుని సన్నిధి. పరలోకంలో దేవుని మహిమను మనం అనుభవించడం అంటే దేవునికి సమీపంగా ఉండటం, దేవుని సన్నిధిని అనుభవించే విధానం. కొంతమంది దేవుని మహిమను ఎక్కువగా అనుభవిస్తారు, కొంతమంది దేవుని మహిమను తక్కువగా అనుభవిస్తారు. ఇప్పుడు మనందరం పరలోకంలోకి వెళ్ళామనుకోండి, మనందరి ముఖాలు ఒకేలాంటి వెలుగుతో ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ గ్లోరీలో ఉంటుంది. ఒక ప్రత్యేకమైన వెలుగుతో మనం వెలిగింపబడతాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో పౌలు పునరుత్థానం గురించి చెప్తా ఏమంటాడంటే, ఆకాశ వస్తురూపాలు ఉన్నాయి, సూర్యుడు మహిమ వేరు, చంద్రుడి మహిమ వేరు, నక్షత్రాల మహిమ వేరు అని అంటాడు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క గ్లోరీ ఉంది. సూర్యుడు మహిమ ఒకలాగుండిద్ది, చంద్రుడు మహిమ ఒకలాగుంటుంది, ఆ నక్షత్రాల మహిమ ఒకలాగుంటుంది అని పౌలు చెప్తా, పౌలు ఏమంటాడంటే, మనం పునరుద్ధానుడు అయిన తర్వాత మనం కూడా అలాంటి గ్లోరీలో ఉంటాము, ఒక్కొక్కళ్ళమే ఒక్కొక్క రకమైన గ్లోరీని మనం అనుభవిస్తాము అని అంటున్నాడు. మనమందరము పరలోకం వెళ్ళిన తర్వాత ఒకే లెవెల్లో ఉండము. మనందరము డిఫరెంట్ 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 గ్లోరీస్లో ఉంటాం, మహిమలో ఉంటాం. ఇదంతా దేని మీద ఆధారపడి ఉండిద్ది అని అంటే, ఇక్కడ భూమి మీద మనం బతికున్నప్పుడు దేవుని గురించి నువ్వు ఎంత తెలుసుకుంటావో అంత మహిమ నీ లోపలికి ఇంపార్ట్ అవుతుంది. ఇక్కడ వచనం ఏం చెప్తుంది అంటే, యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మూడో వచనంలో, అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగటయే నిత్య జీవము అని అంటున్నారు. లాస్ట్ మూమెంట్లో చనిపోయి పరదైస్కి వెళ్ళిన ఆత్మలు, అలాగే భార్యాభర్తలు వాళ్ళు బిడ్డని కనకముందే ఆ పిండం గనక రాలిపోతే ఈ స్పిరిట్స్కి సరి అయిన దేవుని జ్ఞానం ఉండదు. వీళ్ళు పరలోకం వెళ్తారు, ఆఖరి నిమిషంలో రక్షించబడ్డారు కాబట్టి వీళ్ళు పరలోకంలోకి వెళ్తారు. చనిపోయి మరి వాళ్ళకి మంచి చెడు అసలు రక్షణ పొందటానికి అవకాశం లేదు. పిండంగా ఉన్న బేబీ, అబార్షన్ అవుతున్న బేబీ, ఆ బేబీ ఇంకా భూమి మీద పుట్టలా కాబట్టి మీరు రక్షణ సువార్త ప్రకటించలేరు, బాప్టిజం ఇవ్వలేరు. కానీ అందులో ఆత్మ ఉంది. ఆ ఆత్మ డెఫినెట్గా పరలోకంలోకి వెళ్తుంది. పరలోకంలో ఆ ఆత్మ ఏం చేసిద్ది? అద్వితీయ సత్య దేవుని గురించిన జ్ఞానం ఇవ్వబడిద్ది, యేసు ప్రభు గురించిన జ్ఞానం ఇవ్వబడిద్ది. కానీ వాళ్ళు పునరుద్ధానంలో పాలు పొందరు, ఎందుకంటే యేసు రక్తం వాళ్ళ మీద పడలేదు కాబట్టి.
లాస్ట్ మూమెంట్లో రక్షణ పొందిన వాళ్ళు, యేసు రక్తంతో కడగబడిన వాళ్ళు, వాళ్ళు పరలోకంలోకి వెళ్తారు. వాళ్ళకున్న ఒక బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటి అని అంటే అక్కడికి వెళ్ళి ఇంకా మహిమను పెంచుకోలేరు. ఈ భూమి మీద ఆఖరి నిమిషంలో రక్షణ పొంది పరలోకం వెళ్ళిన వ్యక్తి దేవుని మహిమని సంపూర్ణంగా అనుభవించలేడు. అతను రక్షణ పొందాడంతే, అతను పరలోకంలోకి వెళ్ళాడు. కానీ మీకు నాకు ఉన్న గొప్ప అవకాశం ఏంటో తెలుసా అండి? గ్లోరీని ఎక్కువగా తీసుకునే టైం ఇప్పుడు. దేవుని మహిమను అనుభవించే టైం. ఏ భేదమో లేదు, అందరూ పాపం చేశారు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని రోమా పత్రిక మూడో అధ్యాయంలో రాయబడింది. పాపం చేసాము కరెక్టే, యేసయ్య తన రక్తంతో మనల్ని కడిగాడు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? యేసయ్య రక్తంతో కడగబడిన తర్వాత ఇప్పుడున్న అవకాశం ఏంటంటే ఇప్పుడు మహిమను మనం తీసుకోగలుగుతాం. ఇప్పుడు మనము ఆ మహిమను పొందుకోగలుగుతాం. దేవుని ప్రజెన్స్ని మనం అనుభవించగలుగుతాం.